సార్ నమస్తే సార్, నా పేరు వెంగంనాయుడు, శ్రీ సత్యసాయి జిల్లా ముదిగుబ్బ మండలం మాది. దాదాపు మాకు ఇక్కడ 6 ఎకరాల్లో అల్లనేరేడు తోట ఉంది. దాదాపు మా ఈ చెట్టు వయసు దాదాపు 10 ఇయర్స్ ఉన్నాయి చెట్ల వయసు. దాదాపు మాకు లాస్ట్ 5 ఇయర్స్ నుంచి ఫ్రూటింగ్ అనేది వస్తుంది, కానీ కాకపోతే ఫుల్ ఫ్లెడ్జ్గా అనేది రావట్లేదు చెట్లకు. డాక్టర్ RSS గారి వీడియోస్ యూట్యూబ్ ఛానల్లో చూసి నేను సార్ని ఒకసారి ఫీల్డ్ని విజిట్ కమ్మని చెప్పాను. సారు ఒకసారి వీలు చూసుకొని వచ్చి తోటని ఫీల్డ్ విజిట్ చేశాక ప్రోటోకాల్ అనేది రాసిచ్చారు. సార్ ప్రోటోకాల్ వాడాక ఒకసారి మీరే చూడండి ఎలాగ అనేది వచ్చాయి. చెట్టు నిండా ఫ్లవరింగ్ అనేది వచ్చాయి మాకు. ప్రతి కొమ్మకు ఫ్లవరింగ్ అనేది వచ్చాయి మాకు. చూస్తున్నారా? అంటే ఒక చెట్టు అని కాదు కానీ మాకు దాదాపు 90% ట్రీస్ వరకు అన్నీ వచ్చాయి. చూసారంటే మీరు మ్యాక్స్ టు మ్యాక్స్ అన్ని చెట్లు వస్తున్నాయి మాకు. సార్ ప్రోటోకాల్ దాదాపు డిసెంబర్ నుంచి మేము వాడుతున్నాము. ఫ్లవరింగ్ అనేది బాగా ఆశించిన ఘనతలోనే వస్తున్నాయి మాకు. చూసారంటే ఇంకా స్టార్ట్ అవుతున్నాయి మాకు బడ్స్ కూడా చిన్నగా వస్తున్నాయి. ప్రతి చెట్టుకు దాదాపు వచ్చాయి మాకు. సార్ ఇచ్చిన ప్రోటోకాల్ మేము వాడడం వల్లే ఇలాగా ఈసారి దాదాపు 90% ట్రీస్ అన్నీ వచ్చాయి మ్యాక్సిమం మాకు. ఇంకా చిన్నగా వస్తూనే ఉన్నాయి ఇంకా అవి. మీరు చూసారంటే కానీ ప్రతి కొమ్మకు ఒక కొమ్మ అని కాకోకుండా అన్ని కొమ్మలకు మ్యాక్సిమం అన్ని దానిలకు వచ్చేసాయి మాకు అన్ని ట్రీస్. ఒకసారి చూసారంటే చెట్లు నిండా ఫ్లవరింగ్ అనేది ఉన్నాయి మాకు ఇక్కడ. చూసారంటే చెట్టు పై భాగంలో కూడా అన్నీ మ్యాక్సిమం అన్నీ వచ్చాయి. Thank you sir, thank you doctor RSS గారు.